మిత్రులందరికీ స్వాగతం. నా పేరు పద్మావతి. స్టోరీ హబ్లో ఇవాళ మనం వినబోయే కథ గరిమెళ్ల సుబ్బలక్ష్మి గారు రచించిన వదిన గారి కథల నుంచి మా వదిన మౌనవ్రతం. ఒక్క మంచి హాస్య వల్లరి వినేద్దామండి. మామూలుగానే ఉదయం పనంతా అయ్యాక ముందు గదిలోకి రాగానే ఫోన్ చేతిలోకి తీసుకున్నాను. పనవ్వగానే ఒక్కసారైనా వదినతో మాట్లాడకపోతే నాకు అస్సలు తోచదు. ఆ రోజు ఇంట్లో జరిగిన భాగవతమో, భర్త విసుగో, పిల్లల కోరికలో, ధరల మంటో ఏదో ఒకటి మేమిద్దరం మాట్లాడుకోవాల్సిందే. అందుకే అలవాటుగా ఫోన్ వదిన నెంబర్కే వెళ్ళింది. అటు వదిన ఫోన్ ఎత్తింది. కానీ అంతా నిశ్శబ్దం. ఇదేమిటి మాటే వినిపించటం లేదు అనుకుంటూ ఫోన్ సౌండ్ తగ్గిందేమోనని హెచ్చించడానికి చూశాను. కానీ అది ఎక్కువగానే ఉంది. మరి మాట వినపడటం లేదేమిటా అనుకుంటూ స్పీకర్ బటన్ నొక్కాను. అవతల నుంచి రెండు స్పూన్లు ఒకదానికొకటి కొట్టుకుంటున్నట్టు వచ్చే ట్రింగమన్న శబ్దం వినిపించింది. వదినా అంటూ పిలిచాను. మళ్ళీ ఆ ట్రింగ్ ట్రింగే. నాకేమీ అర్థం కాలేదు. వదినా నువ్వేనా? ఎలా ఉన్నావు? ఒంట్లో బాగుందా? మాట్లాడవేంటి? గబగబా అడిగేశాను. అట్నుంచి మళ్ళీ ట్రింగమన్న శబ్దం. ఏమైంది వదినా? ఒంట్లో బాగానే ఉందా? నా గొంతులో ఆతృత. అటు ఫోన్ పెట్టేసిన శబ్దం. నాకేమీ అర్థం కాలేదు. ఏమీ అఘాయిత్యం జరగలేదు కదా. మనసు కీడు శంకించింది. మళ్ళీ డయల్ చేశాను. ఎవరూ ఎత్తలేదు. నాకు కంగారు ఎక్కువైంది. వెంటనే ఆఫీసులో బిజీగా ఉంటాడని తెలిసి కూడా ఆగలేక అన్నయ్యకి ఫోన్ చేశాను. అన్నయ్య ఫోన్ తీశాడు. ఏమిటి అన్నాడు. అసలే అన్నయ్య ముక్తసరిగా మాట్లాడతాడు. అందుకని వెంటనే విషయంలోకి వచ్చేసాను. ఇంటికి ఫోన్ చేస్తే వదిన ఎత్తింది. కానీ మాట్లాడలేదేంటన్నయ్య? వదినకి ఒంట్లో బాగానే ఉందా? ఆహా, నిక్షేపంలా ఉంది. మరి మాట్లాడలేదేంటి? నా మీదేమైనా కోపం వచ్చిందా? ఆపుకోలేక అడిగేశాను. నీ మొహం, కోపం కాదు ఏమీ కాదు. మీ వదిన మౌనవ్రతం చేస్తోంది. ఆశ్చర్యపోయాను. వదిన అన్నయ్య చేత ఉపవాసాలు గట్రా చేయిస్తుంది కానీ తనేమీ చెయ్యదే. అందుకనే ఆశ్చర్యంగా అడిగేశాను. వదిన మౌనవ్రతమా? ఎందుకు? ఏమో నాకేం తెలుసు, ఏ వదిన్నే అడుగు అన్నయ్య చిరాగ్గా అన్నాడు. అవును మరి, ఆఫీస్ టైంలో ఫోన్ చేస్తే చిరాకు రాదు. అందుకే గబగబా అడిగేశాను. ఎలాగరా అన్నయ్య, మౌనవ్రతం కదా ఎలా చెప్తుంది అంటూ. అయితేను మెసేజ్లు పంపుకుంటారుగా ఇద్దరూను అంటూ ఫోన్ పెట్టేశాడు అన్నయ్య.
అవును కదా, మెసేజ్ పెట్టొచ్చు కదా అనుకుంటూ మొబైల్ తీశాను. తీరా చూస్తే అప్పటికే అందులో వదిన ఇచ్చిన మెసేజ్, ఇవాళ నేను మౌనవ్రతం మాట్లాడను అని ఉంది. వెంటనే ఏ వ్రతం కోసం అని కొట్టాను. ఫలాయన వ్రతం అని జవాబు వచ్చింది. అదేం వ్రతం, ఎప్పుడూ ఎక్కడా విననే లేదు అంటూ మళ్ళీ మెసేజ్ కొట్టాను. నేనే కనిపెట్టాను మీ అన్నయ్య నుంచి తప్పించుకుందుకు అన్న వదిన ఇచ్చిన జవాబు నాకు అర్థం కాలేదు. ఏమిటి అన్నాను మళ్ళీ. దానికి జవాబుగా నాకు వదినకి మధ్య జరిగిన మెసేజ్లు ఇవిగో ఇవి. అంటే అన్నానంటారు కానీ ఈ మొగుళ్ళతో వేగడం మాటలు కాదమ్మాయి. మొగుళ్ళా? అదేలేవోయ్, ఒక్క మొగుడే. మొగుడైనా మగాడితో అనుకో, జనరల్గా అనేశాను. నువ్వు అలా అక్షరం అక్షరానికి అర్థాలు తీయక నేను చెప్పేది విను ముందు. నేను సైలెంట్ అయిపోయాను. క్రితం నెల మీ అన్నయ్య పుట్టినరోజుకి కొత్త చొక్కా కొన్నానా? నువ్వెక్కడ కొన్నావు? గీకింది మా అన్నయ్య క్రెడిట్ కార్డే కదా. అబ్బా, అయితేనే చాలా ఖరీదుంది. ఇప్పుడు ఎందుకులే అని మీ అన్నయ్య అంటున్నా నేనే కదా బలవంతం పెట్టి కొనిపించాను. ఇప్పుడు అదే పెద్ద ఇష్యూ అయిపోయింది. ఏమైంది, రంగు పోయిందా? ఊహు, రంగు అంటుకుంది. అయ్యో, ఆ చొక్కా వేసుకుని హోళీ ఆడటానికి ఎందుకు పంపించావు వదినా? అబ్బా, హోళీ కాదు, ఇవాళ వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తున్నప్పుడు పొరపాటున నా ఎర్ర చీరతో పాటు ఆ చొక్కా కూడా వేశాను. అంతే. అంతేనా? అంతేనా అంటూ అంత నెమ్మదిగా చెప్తున్నావా? అంత ఖరీదు పెట్టి కొన్న చొక్కాకి ఎర్ర రంగు అంటితే ఎంత బాధగా ఉంటుంది. నే కాదన్నానా? ఏదో పొరపాటు అయిందనుకోవచ్చు కదా. అబ్బే, పొద్దున్నుంచి ఆ చొక్కాని చూసుకుని చూసుకుని దానినేం చెయ్యలేక ఆ బాధంతా నా మీద కేకలుగా మారిపోవడం మొదలయ్యింది. నేను మీ అన్నయ్యకి జవాబు చెప్పలేకపోయినా ఆయన కంటే గట్టిగా అరవగలను. కానీ వాదనలు ఎందుకులే అని ఊరుకుంటే మరీ ఎక్కువ చేసేస్తున్నారు. అందుకే నేను కూడా గొడవ పెట్టుకుంటే మళ్ళీ మీ అన్నయ్యకి బీపీ వచ్చేస్తుందేమో అని అనిపించింది. అలాగని వాదించకపోతే మీ అన్నయ్య అన్నట్లు చేతగాని దాన్ని అయిపోతానాయే. అందుకే మధ్య మార్గంగా ఈ మౌనవ్రతాన్ని ఆశ్రయించాను. దానివల్ల ఏమిటి లాభం? ఏముంది, అరిచి అరిచి నా వైపు నుంచి సమాధానం రాక నోరు నొప్పెట్టి మాట్లాడకుండా ఊరుకుంటారు. అయినా నాకు తెలియక అడుగుతాను, ఏదో పొరపాటున చొక్కాకి రంగంటిందే అనుకో, అది పట్టుకొని ఆర్వాలు పూర్వాలు ఎత్తాలా? ఎప్పుడో మా పెళ్ళైన కొత్తల్లో మీ అన్నయ్య బనీనోటి పోగొట్టానట. ఆ మాట ఎందుకు ఇప్పుడు?
పోనీ వదిన, ఏదో ముచ్చటపడి కొనుక్కున్న చొక్కా పాడైందని బాధపడుతున్నాడేమో, అందుకే ఇవాళకి క్షమించి వదిలేశా మీ అన్నయ్యని. అయినా నాకు తెలియక అడుగుతాను, మనం పాత చీరల మీద కొత్త రంగులు వేయించుకుందుకు బోల్డు డబ్బులు పోస్తాం కదా, అసలు ఖర్చే లేకుండా మీ అన్నయ్య చొక్కాకి ఎంచక్కా రంగేసి పెడితే సంతోషించక అంతగించుకోవడం ఎందుకు, మరీ బడాయి కాకపోతేను అంటూ చివరగా వదిన పెట్టిన మెసేజ్ చదివాక వదిన మౌనవ్రతం పట్టి అన్నయ్యకి ఎంత మేలు చేసిందో అనిపించింది. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.